హాయ్ డాడీ, నాకేదో డ్రెస్ తెచ్చినట్టున్నారే.
ఏ ఇవ్వు, నాకు తెచ్చింది డాడీ ఈ డ్రెస్సు.
అబ్బా
ఏం చూసేసుకున్నావు?
ఏంటే, ఒకసారి నన్ను చూడండి.
నాకు తెచ్చింది
వా, డ్రెస్ చాలా బాగుంది ఇది.
ఇది, నాకే తెచ్చింది డాడీ.
కాదు కాదు, నీకు తెచ్చారో నాకు తెచ్చారో చూద్దాం ఉండు, తెలిసిపోద్ది కదా ఓపెన్ చేస్తే.
చూడు,
ఇది నైటీయా? అనవసరంగా డ్రెస్ అనుకున్నానే. ఈ నైటీ ఏదో దానికి ఇచ్చేస్తే పోలే, మనకెందుకు?
చెల్లి, ఈ నైట్ నీకే బాగుంటది, డాడీ నీకే తెచ్చినట్టున్నారు చూడు ఎంత బాగుందో. ఈ కలర్ కూడా నీకు లేదు కదా, సూపర్ ఉంది చూడు. వా భలే ఉన్నావు తెలుసా.
ఈ దొంగ మొహంది నైటీ అయ్యేసరికి నాకు ఇచ్చేసింది. నేను ఎందుకు తీసుకుంటాను, దానికే ఇచ్చేస్తాను. అక్క, ఈ నైటీ నీకే బాగుంటుంది అక్క, నువ్వే తీసుకో.
లేదు చెల్లి, నేను చెప్పిన మాట విను. నీ డాడీ నీకే తీసుకొచ్చారు. అబ్బా సూపర్ ఉంది.
అయ్యయ్యో లేదక్క, నాకన్నా పెద్దదానివి కదా, నీకే బాగుంటుంది, నువ్వే తీసుకో.
ఏ
ఏయ్, అది పెట్టండి, అది మీ అమ్మ తెచ్చింది.
అక్క, అమ్మకంట.
అమ్మకా.
అబ్బా.